క్రీస్తునందు ప్రియమైన మరి విశ్వాసులకు ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు అంశము పోరాడుడి అన్న అంశాన్ని గురించి మనము మాట్లాడుకుందాము. వాక్యంలోకి వెళ్దాం. తిమోతి రాసిన రెండో పత్రిక తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాము.
మంచి పోరాటము పోరాడి తిని,
మంచి పోరాటము పోరాడి తిని,
నా పరుగు కడముట్టించి తిని,
నా పరుగు కడముట్టించి తిని,
విశ్వాసమును కాపాడుకొంటిని,
విశ్వాసమును కాపాడుకుంటిని,
ఇక మీదట నా కొరకు
ఇక మీదట నా కొరకు
నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన
ఆ చదువు.
ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ప్రియమైన దేవుడు బిడ్డలారా, దేవుడు ఈరోజు వాగ్దాన పూరితమైన వాక్యము దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆ వాక్యం ఏంటంటే పోరాడండి. ఈరోజు అంశము పోరాడండి. అయితే ఇక్కడ పౌలు గారు గొప్ప మాటలు పలికి ఉన్నారండి. ఈ భూమి మీద మనము ఎలా బ్రతకాలి, ఏ రీతిగా జీవించాలి అని చాలా స్పష్టంగా క్లియర్గా మనతో చెప్పి ఉన్నారు. అయితే ఇక్కడ ఎలా బ్రతకాలి అంటే మంచి పోరాటము పోరాడాలా. ఈ భూమిపై ఉన్న ఉన్నప్పుడు ఈ భూమిపైన ప్రతి ఒక్కరము బ్రతకాల, బ్రతికి మరణించాలా. మరణించే అంతవరకు మనం ఎలా బ్రతకాలి అంటే మంచి పోరాటము పోరాడాలి. అంటే ఈరోజు మంచి పోరాటం అంటే మంచి పోరాటం లేని వారు ఉన్నారుగా. మన ఆఖరి తుది శ్వాస వరకు ఎలా బ్రతకాలి అని ఆలోచన చేస్తే మంచి పోరాటము పోరాడాలి. అలాగే రెండవదిగా మన విశ్వాసాన్ని మనము కాపాడుకునే వ్యక్తులుగా, కాపాడుకునే వారుగా జీవించాలా. ప్రియమైన దేవుడి బిడ్డ, ఈరోజు నువ్వు మంచిగా జీవిస్తున్నావా? మంచి పోరాటము పోరాడుచున్నావా? ఈ భూమి అశాశ్వతమైనది, ఈ లోకము అశాశ్వతమైనది, ఈ భూమి మీద ఉన్న మేడలు మిద్దెలు సమస్తమును అశాశ్వతమైనవి కనుక ఈ అశాశ్వతమైన వాటి కొరకు నీవు పోరాడుచున్నావా, లేదా మంచి పోరాటము పోరాడుచున్నావా? పరలోక సంబంధమైన వాటి కొరకు పోరాడుచున్నావా? ఏ పోరాటంలో నీవు ఉన్నావు? మంచి పోరాటము పోరాడితే నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకొని నిత్యరాజ్యములోకి చేర్చబడతావు. లేదా ఈ లోకములో ఉన్న వాటి కొరకు, డబ్బు కొరకు పోరాడినా, ఈ లోకములో ఉన్న ఆస్తులు అంతస్తుల కొరకు నువ్వు పోరాడినా, లేదా వేరే వాటి కొరకు నువ్వు పోరాడినా నిత్య రాజ్యములోకి నీవు చేర్చబడలేవు. ఏ పోరాటము నువ్వు పోరాడుచున్నావు? ఎలాంటి పోరాటము నువ్వు పోరాడుచున్నావు? లోకములో ఉన్నదంతా పాపమే కనుక ఈరోజు ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆ ఆ పాపముతో మనము పోరాడే వ్యక్తులుగా ఉండాలా. ఒక మాట రెండవదిగా రెండవదిగా మనం చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. హెబ్రీ రాసిన పత్రిక హెబ్రీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము.
మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా
ఆ మీరు పాపములో పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా
ఇంకా దానిని ఎదిరింపలేదు.
ఇంకా దానిని ఎదిరింపలేదు.
మరియు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరింకు తృణీకరించకము.
ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మంచి పోరాటములో మనము పోరాడాల్సింది దేనితోనంటే పాపముతో పోరాడాలి. చాలామంది పాపంతో పోరాడలేకపోతున్నారు, పాపముతో పాపాన్ని జయించలేకపోతున్నారు. పాపము పట్ల మరి పాపాన్ని పాపాన్ని చూసి పరిగెత్తలేకపోతున్నారు. చాలామంది మరి పాపం అంటే జుర్రుకునే వాళ్ళు ఉన్నారు, పాపం అంటే మరి పాపాన్ని ప్రేమించేవారు అధికమైపోతున్నారు. బైబిల్ గ్రంథములో యోసేపు ఉన్నాడండి. పాపముతో పోరాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే యోసేపు. మరి యోసేపుని మరి బహుగా వేధించింది రాజుగారి భార్య, పోతీఫర్ భార్య. ఏ వేధించింది, నన్ను నాతో శయనించు, నాతో ఉండని ఏ వేధించినప్పుడు వ్యక్తి మటుకు, యోసేపు మటుకు ఎక్కడా లొంగలేదండి. ఈ రాజ్యమంతటి పైన నాకు అధికారం ఉంది కానీ నీ పైన నాకు అధికారం లేదని పాపము నుండి పారిపోయిన వ్యక్తి యోసేపు అండి. ఈరోజు చాలామంది పాపం పాపంతో పోరాడలేక వ్యభిచారాన్ని వ్యభిచారంలో పట్టుబడిపోతున్నారు, అక్రమ సంబంధానికి పట్టుబడిపోతున్నారు, లేదా ఆ జారత్వానికి పట్టుబడిపోతున్నారు, దొంగతనానికి లొంగిపోతున్నారు, లేదా ఇంకా పలు విధములైన వ్యసనానికి, తాగుడు, సిగరెట్, మరి పలు విధములైన వ్యసనాలకి బానిసలైపోతున్నారు. ఈరోజు ప్రియమైన దేవుడు బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ భూమి పైన మంచి పోరాటము పోరాడాలా. అయితే ఈ మంచి పోరాటము ఎలా ఉండాలంటే పాపము నుండి మనల్ని జయ జీవితంలోకి నడిపించేదై ఉండాల. ఇంకా ఈ భూమి పైన నువ్వు ఇంకా పాపం చేస్తూ ఉన్నావేమో, పాప కోరికలతో బ్రతుకుతున్నావేమో, పాప ఇచ్చలతో జీవిస్తున్నావేమో, పాపము తత్వముతో బ్రతుకుతున్నావేమో, ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక సన్నివేశం చెప్పి వెళ్తాను నేను ముందుకి. అయితే ఒక టెన్త్ క్లాస్ చదివే వ్యక్తి అంట, స్టూడెంట్, మరి ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నాడంట. ఆ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నప్పుడు వాళ్ళ ఇంటి బయట ఒక కప్ప బహు సౌండ్ చేస్తుందంటండి, బహు భయంకరంగా సౌండ్ చేస్తుందంట. ఎంతలా అంటే ఆ చదువుకునే వ్యక్తికి ఇరిటేషన్ వస్తుందంట. ఆ గుమ్మం దగ్గరుండి బహుగా సౌండ్ ఓ ఓ గోల పెట్టేస్తుందంట. ఈ చదువుకునే వ్యక్తికంట దాని పట్ల కోపం వచ్చి దీన్ని ఎట్టాగైనా చంపేయాలి అని అంట. ఆ వ్యక్తి ఏం చేసాడంటే ఆ కప్పనంట తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసి ఆ పొయ్యి కింద మంట పెట్టాడంటే అండి. ఆ కప్పకి నిదానంగా వేడి వస్తుందంట, నిదానంగా వేడి వస్తుందంట. వేసిన కప్ప మరి ఏమవ్వాలా? నిదానంగా వేడొస్తుంటే అబ్బా హాయిగా ఉందలే అనుకుందంట, చక్కగా ఉందలే అనుకుందంట. పారిపోకుండా దాంట్లో నుంచి లేచి రాకుండా ఓ వేడి బాగా ఉంది, నీట్గా ఉంది అని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ కుర్రోడు ఆ కప్పుకి ఇంకొంచెం వేడి పెంచాడంట, ఇంకొంచెం వేడి పెంచాడు. అబ్బా ఇంకా సూపర్ ఉంది అనుకున్నాడంట. అది ఆ వేడి నీళ్ళు మరిగే కొద్దే దాంట్లో నుంచి బయటికి రాలేక పోయిందంట. అది అది ఆలోచించి బయటకు వచ్చేలోపే ఆ నీళ్లు మరగడము ప్రారంభించినాయి అంటండి. అంటే ఈ రోజున చాలామంది పాపములో కూడా ఇలాగే ఉంటుంది. పాపం చేసేటప్పుడు కొంచెంతోనే ప్రారంభిస్తాము, కొంచెంతోనే ప్రారంభించి లాస్ట్కి వచ్చే తలకే అంతముతో ముగించబడుతుంది. రోజు చాలామంది తెలుసుకోలేకపోతున్నాం. పాపం చేసేటప్పుడు ఓ చాలా బాగుంటుంది, పాపం చేసేటప్పుడు ఆనందంగా ఉంటుంది, పాపం చేసేటప్పుడు సంతోషంగా ఉంటుంది, పాపం చేసేటప్పుడు భలే ఉంటుంది. అయితే పాపం చేసిన తర్వాత మిగిలే మిగిలేది ఏంటో తెలుసా? ఆవేదనే మిగిలిద్ది. పాపం చేసిన తర్వాత అయ్యో అని ఆ తలగొట్టుకోవాల్సిందే. రాత్రికాలం తాగిన ముందు దిగక పొద్దున్నే తలబొట్టుకునే బ్యాచ్ ఎంతమంది లేరు? వ్యభిచారం చేసి వచ్చి తలబొట్టుకునే బ్యాచ్ ఎంతమంది లేరు? జారత్వం చేసి మరి భయంకరమైన సిచ్యువేషన్లో పట్టుబడి ఎంతమంది లేరు? విద్యార్థులు జారత్వం చేస్తున్నారు. అది చిన్న వయసులో విద్యార్థులు జారత్వం చేసి మరి మరి లేనిపోయిన తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు, జారత్వంలో పడిపోయి. తల్లిదండ్రులు చదువుకోమని కాలేజీలకు పంపిస్తుంటే వీళ్ళు ప్రేమ అది ఇది అని జారత్వంలో పడిపోతున్నారు. ఎంతమంది మందుకు బానిస అవ్వట్లేదు, ఎంతమంది సిగరెట్లకు బానిస అవ్వట్లేదు, ఎంతమంది చూస్తున్నావు నీతోనే దూరంగా వెళ్ళి మందు తాగుతున్నావేమో అనుకుంటున్నావేమో, దూరంగా వెళ్ళి సిగరెట్ తాగుతున్నాను అనుకుంటున్నావేమో, చీకట్లో వ్యభిచారం చేస్తున్నాను అనుకుంటున్నావేమో, లేదా ఇంకా నేను పెళ్లి చేసుకోకుండా చేస్తున్నాను అనుకుంటున్నావేమో. సహోదరుడా సహోదరి, దేవుడు చూస్తున్నాడు. ఈ భూమి పైన నువ్వు బ్రతకాల్సింది ఎలాగో తెలుసా? మంచి పోరాటము పోరాడాలా. మంచి పోరాటము పోరాడితేనే, నీ విశ్వాసమును కాపాడుకుంటేనే నీకు నిత్యరాజ్యములో జీవ కిరీటము దాచబడి ఉన్నది. అంతేగాని నీ నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికితే, నీ ఇష్టానుసారముగా జీవిస్తే, నీ ఇష్టానుసారముగా బ్రతికితే నీకు నిత్యరాజ్యములో జీవ కిరీటం ఇవ్వబడదు, ఇవ్వబడదు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వమాన పాపమంతయు మన కొరకు లోకరక్షకుడు మోసి ఉన్నాడు. అయితే ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు దేవుడు, ఓ నా బిడ్డా, ఇంకా నువ్వు పాపములో కూరుకుపోయి ఉన్నావేమో. ఓ నా బిడ్డా, ఇంకా పాపములో నువ్వు ఆ ఆ వ్యసనాలకి బానిసైపోతున్నావేమో. అయితే నీ హృదయం అనే తలుపును తడుచున్నాడు. ఈ రోజునన్నా, ఈ రోజు నుంచి అన్నా ఆ పాపములో నుంచి బయటకు వచ్చి మంచిగా పోరాడు, మంచి జీవితము జీవించు. అప్పుడు తప్పనిసరిగా దేవుని రాజ్యములో నీకు జీవ కిరీటము దాచబడి ఉంటుంది. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ సంపన్నుడా, కనికర సంపన్నుడా, గొప్ప దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. అయ్యా, విత్తబడిన వాక్యము మా హృదయం అనే పలక మీద రాయబడి నీరుగట్టి ఫలభరితంగా మార్చమని అడుగుచున్నా. అయ్యా నా తండ్రి, ఈరోజు మేము నా తండ్రి పోరాడుట గురించి మేము విన్నామయ్యా. మంచి పోరాటము పోరాడమన్నావు, పాపముతో పోరాడమన్నావు. ఎత్తబడిన వాక్యము నా తండ్రి, ఈ అంశాలను నా తండ్రి మా హృదయం అనే పలక మీద రాసుకొని ప్రభువా, నీరుగట్టి ఫలభరితంగా మీరే మార్చమని అడుగుచు యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రైస్తు లార్డ్ అండి. మంచిది. ఇంతవరకు వాక్యం విన్న నీవు సరిచేయబడి మరి సరిదిద్దబడి ఈ వాక్యం చేత బలపరచబడతారని నమ్ముచున్నాము. మరి ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. మరి మీ కామెంట్స్ని మీ మీ కామెంట్స్ని మాకు తెలియపరచండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.